హాయ్ అండి. ఈరోజు మా స్కూల్లో అయితే ఇలాంటి యాక్టివిటీ చేయించాము. అదేంటంటే అక్షరాలపై గింజలు పేర్చడం. ఈ అక్షరాలపై గింజలు పేర్చడం వలన పిల్లలకి చిన్న కండరాల అభివృద్ధి జరుగుతుంది. కంటికి చేతికి సమన్వయం అనేది ఏర్పడుతుంది. ఇలా చేయడం వల్ల పిల్లలలో ఏకాగ్రత కూడా అభివృద్ధి చెందుతుంది. ఇలాంటి యాక్టివిటీలలో పిల్లలు చాలా చురుగ్గా పాల్గొంటున్నారు. మా పిల్లలను చూడండి ఎంత శ్రద్ధగా పెడుతున్నారో. ఇలా చేయడం వలన నంబర్స్ కూడా పిల్లలకి తేలికగా నేర్చుకోవడానికి ఉంటుంది. ఇలా చేయడం వల్ల పిల్లలు కూడా ఎక్కువసేపు ఒక దగ్గర కూర్చొని యాక్టివిటీల్లో పాల్గొంటారు.